కలిగి, దీన మనసు కలిగి, నలిగిన వారిమై, విరిగిన వారిమై ఆయన సన్నిధికి వచ్చి, అయ్యా నువ్వే నా దిక్కయ్యా, నువ్వు తప్ప నాకు మరో దిక్కు లేదు, నీ వైపు నేను చూస్తున్నానయ్యా, నా జీవిత పరిస్థితులను మార్చువాడు నీవయ్యా, నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చువాడు నీవయ్యా, నా జీవితాన్ని ఉన్నతమైన స్థితిలో పెట్టువాడు నీవయ్యా, ఇదిగో నన్ను ఉజ్జీవింపజేయవాడు నీవయ్యా, ఇదిగో నన్ను బలపరచు దేవుడు నీవయ్యా, నన్ను స్థిరపరచువాడు నీవయ్యా అని మనను మనము తగ్గించుకొని దీన మనసు కలిగి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే ఆయన ఏం చేస్తాడంటే నీతో నివసిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఆ పరమును విడిచి, ఆ ఉన్నత స్థితిని విడిచి, ఆ మహిమను విడిచి, ఆ తేజస్సుని విడిచి ఆయన నీతో నివసిస్తాడు. ఆయన నీతో నివసించాలి, నీతో ఉండాలి, నీ స్థితిగతులు మారాలి, నీ పరిస్థితులు మారాలి, నీ ఉన్నతమైన నీ నువ్వు పడిపోయిన స్థితి మార్చబడాలి. ఇదిగో నీ అప్పుల బాధలు, నీ సమస్యలు, నీ అనారోగ్య ఇబ్బందులు ప్రతిదీ మార్చబడాలి, తీర్చివేయబడాలంటే ఆయన నీతో నివసించాలి. ఆ, ఏం చేయాలి? ఆయన నీతో నివసించాలి. ఆయన నీతో నివసించాలంటే నువ్వేం చేయాలి? ఆ, వినయము కలిగి, దీన మనసు కలిగి, విరిగి నలిగిన వాడివై నువ్వు ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన నీతో నివసిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా.